హాయ్, హలో, సత్ శ్రీ అకాల్, ఆదాబ్. నేను మీ Rahul Iyer, అనలిస్ట్. 11 మంది సెలబ్రిటీస్కి నోటీసులు జారీ చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఏ కారణంగా? బెట్టింగ్ యాప్ల్ని ప్రమోట్ చేస్తున్నారని. బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం తప్ప తెలిసి చేశారా తెలియకుండా చేశారా అనేది పక్కన పెడితే, ఏదైతే వాళ్ళ సెలబ్రిటీ ఫేమ్ వచ్చిన తర్వాత ఒక ఎండోర్స్మెంట్ సైన్ చేయడానికి దాంట్లో ఏవైతే లొసుగులు ఉంటాయి, దీన్ని యూజ్ చేస్తే మనం యూజ్ చేసుకోవచ్చా లేదా, దీన్ని మనం ప్రమోట్ చేస్తే దీనివల్ల ఎంతమంది బాగుపడతారు ఎంతమంది బాగుపడరు అని తెలియకుండా, ఆ మాత్రం ఇంగితం లేకుండా, సరే ఒకవేళ తెలియకుండా ప్రమోట్ చేశారు, దాని తర్వాత తెలుసుంటుంది కదా న్యూసుల్లోనో పేపర్లలోనో వాట్సాప్లోనో తన చుట్టుపక్కల వాళ్ళు నువ్వు ప్రమోట్ చేసిన యాప్ ఎవరో వాడుకొని నీ లక్షలు నష్టపోయారంట, వాళ్ళు రోడ్డు మీద పడ్డారు, అది మోసపూరితమైన యాప్, అది ఫ్రాడ్ యాప్, దాన్ని ఒక దందాలాగా ఒక స్కామ్ లాగా చేస్తున్నారని తెలిసిన తర్వాత సమాజంలోకి వచ్చి ఒక ఇన్స్పిరేషన్ ఇన్ఫ్లుయెన్సర్గా నువ్వు వచ్చి, లేదండి నేను తప్పుగా ప్రచారం చేశాను, వాళ్ళు నన్ను మభ్యపెట్టారు, ఇదిగోండి ఈ యాప్ని మీరు వాడద్దు, నేను దీని నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు, తీసుకున్న డబ్బు కూడా వెనక్కి తిరిగి ఇచ్చేస్తున్నాను, లేదా ఆ యాప్ని మీరు వాడద్దు మోసపోవద్దు అని ఒక ఇన్ఫ్లుయెన్సర్గా నువ్వు బయటకు వచ్చి చెప్పకుండా ఆ డబ్బు తీసుకొని విచ్చలవిడిగా ఖర్చు పెట్టుకుంటూ వాళ్ళ బాధని వాళ్ళ ఉసుర్ని వాళ్ళు అనుభవిస్తున్న దాన్ని తెలుసో తెలియకో ఆ కర్మని నువ్వు కూడా అనుభవిస్తున్నావు. అలాంటి వాళ్ళకి సజ్జనార్ గారు 11 మందికి నోటీసులు పంపించారు. పంజగుట్ట పోలీస్ స్టేషన్ నుంచి విష్ణుప్రియకి, శ్యామల గారికి, Rithu Chowdary కి, సుప్రీత గారికి, హర్షసాయికి, ఇమ్రాన్ ఖాన్కి, ఇలా 11 మందికి పేర్లు ఉన్నాయండి. 11 మందికి ఆ నోటీసులు పంపించడం, త్వరలో వీళ్ళందరూ అరెస్ట్ అయ్యి సుమోటో కేసుల కింద లోపలికి వెళ్ళడం అనేది జరుగుతుంది. ఇంత తెలిసిన శ్యామల గారు బయటకు వచ్చి నేను చేసింది తప్పు, నేను కావాలని ప్రమోట్ చేయలేదు, తెలుసో తెలియకో చేశాను అని చెప్పుకోవట్లేదు. ఎవరు కావాలని చేయరు, ఎవరు ఒకరి జీవితాన్ని నాశనం చేయాలని చేయరు. కానీ ఆ డబ్బు ఒక్క ప్రమోషన్కి 50 లక్షలు తీసుకుంటున్నారంటే మీరు ఆలోచించారండి? కనీసం షాప్ ఓపెనింగ్కి 1,00,000 రూపాయలు 2 లక్షల రూపాయలు ఇవ్వడానికి ఏడుస్తాం. అలాంటిది ఆ యాప్ క్రియేట్ చేసిన వాడు 50 లక్షలు ఇచ్చి కొంటున్నాడు వీళ్ళని. ప్లస్ టిక్ టాక్, ఇతర యాప్స్ ఇవన్నీ బంద్ చేసినట్టు, బ్యాన్ చేసినట్టు దీన్ని కూడా ప్రభుత్వం సర్కార్ బ్యాన్ చేస్తుందేమో చూడాలి. సజ్జనార్ గారికి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, బెట్టింగ్ యాప్స్ ముసుగులో పడద్దు, మోసపోవద్దు, ప్రాణాలు తీసుకునేదాకా తెచ్చుకోవద్దు. Thank you. చూస్తూనే ఉండండి XTV.